తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి artisan కార్మిక సోదరుల సోదరులారా, మీ అందరికీ తెలుసు, ఆగబ్బా, మీరు మాట్లాడబాకండి దయచేసి. కింద సైలెంట్ గా ఉండి మన ఏదైతే మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నామో ఆ సమావేశాన్ని దిగ్విజయం చేసి మన ఫర్దర్ కార్యక్రమాన్ని సీరియస్ గా కొన్ని విషయాలు మనం చర్చించుకోవాల్సి ఉంది. కాబట్టి ఈ యొక్క జిల్లా చైర్మన్లు, కన్వీనర్ల కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న artisan కార్మిక సోదరులందరికీ కూడా ధన్యవాదములు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఎంతో కష్టాల్లో ఉన్నటువంటి artisan కార్మికుల కోసం మరి ఈ జాక్ని పెట్టడం జరిగింది. ఏదైతే మనకున్నటువంటి ఏకైక డిమాండ్ కన్వర్షన్ ఉందో దాన్ని సాధించుకోవడానికి మనం సాధించి సఫలీకృతం అయ్యటానికి అందరు కూడా కృషి చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ జిల్లా ముఖ్యుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలన్నీ కూడా దాదాపు ఇరవై జిల్లాలో మన కమిటీలు వేయడం జరిగింది. ఆ ముఖ్యంగా ఈ కమిటీలో భాగంగానే మరి ఈరోజు సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఎజెండా ఏంటంటే, మీ అందరూ కూడా మీ యొక్క ఒపీనియన్, మీ యొక్క ఆలోచన విధానము, మీ యొక్క ఫర్దర్ కార్యక్రమం మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరందరూ కూడా ఇద్దరికి, ఒకవేళ కన్వీనరు చైర్మన్ ఇద్దరు మాట్లాడినా పర్వాలేదు, లేదా మీ ఇద్దరు అనుకొని ఒక్కరు మాట్లాడినా కూడా మాట్లాడినా కూడా దాన్ని నోట్ చేసుకొని మీ అందరి అభిప్రాయంతో మనము artisan కన్వర్షన్ సాధించడానికి మన ముందు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా అందరి అభిప్రాయాలు నోట్ చేసుకొని ఫైనల్ గా చైర్మన్ గారు రాష్ట్ర బాడీ మొత్తం కూడా మరి తీర్మానం చేయడం జరుగుతుంది. ఫర్దర్ గా మనం ఏం చేయాలి, అలాగే ఎట్లా పోతే మనం సాధిస్తాము, మన మనం సొంత కోరికలు ఏం కోరటం లేదు. ఈ బ్యానర్ మీదనే రాసి ఉంది కన్వర్షన్. కన్వర్షన్ వల్ల ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి artisan కి కన్వర్షన్ కన్వర్షన్ కనుక ఇచ్చినట్టయితే ఈ విద్యుత్ సంస్థ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి ఆర్థిక భారం ఉండదు అనేది మనం ఈ బ్యానర్ ద్వారానే తెలియజేస్తున్నాము మిత్రులారా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఎంతో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసి ఈ విద్యుత్ సంస్థలో artisan గా విలీనమయ్యి ఆ విలీనమైన సందర్భంలో స్టాండింగ్ అనే రూల్స్ పెట్టి artisan అందరికీ గొంతు కోసి వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవి కూడా ఇవ్వకుండా రిటైర్ అయ్యే సమయంలో కన్నీరు పెట్టుకొని వెళ్ళిపోయే సమయంలో ఆ సమయంలో చాలా మంది వెళ్ళటం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం సాధించాలి? మనం సాధించవలసిన విషయాలు ఏమున్నాయి? పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేయాలి, పూర్తి స్థాయిలో ఉద్యోగస్తులుగా మార్చాలి, పూర్తి స్థాయిలో మరి మాకు కన్వర్షన్ చేయాలి. రేపు రిటైర్డ్ అయితే మూడు మాకు కూడా ఉద్యోగస్తులకు మాకు కూడా వీలుంటుంది. అలాగే మా గ్రాట్యుటీ కానీ సరెండర్ లీవ్ కానీ ఇంకా ఇతర ఇతర పది రకాలైనటువంటి మరి సదుపాయాలు ఉద్యోగస్తులకి విద్యుత్ సంస్థల ఉద్యోగస్తులకు ఉన్నాయి. అలాంటి అన్ని కూడా ఆర్టిజన్లకి రావాలంటే పోరాటం తప్ప మరొక మార్గం లేదు అనేది అర్థమైపోయింది. ఎందుకంటే మిత్రులారా, గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే artisan కాంట్రాక్ట్ కార్మికులుగా artisan విలీనం చేసిన తర్వాత మధ్యలోనే మనకి చాలా వరకు అన్యాయానికి గురి చేశారు. మరి అప్పుడున్నటువంటి మేనేజ్మెంట్ కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ మరి పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేయకుండా మధ్యలో పెట్టేసి స్టాండింగ్ ఆర్డర్ పెట్టి గొంతు కోసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దాన్ని రూట్ మార్చమంటున్నాము, ఆ రూల్ మార్చమంటున్నాము. ఆ స్టాండింగ్ ఆర్డర్ వద్దు, మాకున్నటువంటి ఎగ్జిస్టింగ్ రూల్ ఏదైతే ఉందో ఆ రూలే ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మనం అడుగుతున్నాము. కన్వర్షన్ అనేది విద్యుత్ సంస్థలు అనేక రకాలుగా ఉంది. మరి విద్యుత్ సంస్థలో గతంలో మనకంటే ముందుగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కాంట్రాక్ట్ కార్మికులుగా మరి ఉద్యోగాలు ఇచ్చారు, మజ్దూర్ అనేది పెట్టారు, వాళ్ళకి కన్వర్షన్ ఇచ్చారు. ఆ తర్వాత విలేజ్ electricity వర్కర్లకు ఇచ్చారు, ఉన్నటువంటి రూల్ ఇచ్చారు, వాళ్ళకు కూడా కన్వర్షన్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఇరవై మూడు వేల మందికి దాంట్లో మూడు వేల మంది రిటైర్డ్ అయినా చనిపోయినా రకరకాల కారణాలు వికలాంగులైనా కూడా ఇరవై వేల మంది ఉన్నారు. ఆ ఇరవై వేల మంది కోసం మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో మరి ప్రభుత్వాలు గుర్తించాలి. ఈ ఇరవై వేల మంది కష్టించి పనిచేసి మరి ప్రతిరోజు, ప్రతి వారము, ప్రతి నెల ఎవరో ఒకరు చనిపోతున్నారు. ఆ సంగతి ప్రభుత్వానికి తెలుసు, మేనేజ్మెంట్ కి తెలుసు. ఇటీవల కాలంలో సుల్తానియా గారు, సిఎండి గారు, ట్రాన్స్కో గారు, జెన్కో గారు వచ్చారు. వచ్చిన సమయంలో మేము ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి ఆఫీస్ గారు, చైర్మన్ గారు, ఈశ్వరరావు గారు, నేను మిగతా కలవటం జరిగింది. కలిపినప్పుడు వారు చెప్పారు, మేము అయ్యా మాకున్నటువంటి ఇబ్బందులు అనేకం ఉన్నాయి, అయినప్పటికీ మేము అడిగేది కన్వర్షనే, వేరే కాదు. ఈ రోజు మనం చదివిన వాళ్ళకి, చదువు లేని వారికి అందరు కూడా కన్వర్షన్ అనేది గతంలో ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వాలి. కష్టపడి పనిచేసేది మరి ఆర్టిజన్స్ మాత్రమే అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వారు ఏం చెప్పారంటే, అంటే మిగతా వాళ్ళు పని చేయట్లేదా అన్నారు. పని చేయట్లేదు కాదు, మిగతా వారు ఎవరు చనిపోవట్లేదు అని చెప్పాము మేము. మిగతా ఎవరు చనిపోవట్లేదు అని చెప్పాము. అంటే ఆ దెబ్బకి ఈ గవర్నమెంట్ తో మీటింగ్ పెట్టమని రాశాడు. మరి ఆ గవర్నమెంట్ లో మీకున్నటువంటి మీ అందరికీ విజ్ఞులే, మీ అందరికీ తెలుసు. గవర్నమెంట్ తో మీటింగ్ ఏర్పాటు చేయమని దాని మీద రాసిన తర్వాత మరి ఈ రోజు వరకు ఇంతవరకు మీటింగ్ ఏర్పాటు చేయలే. మరి మా భట్టి విక్రమార్క గారు మా ఖమ్మం జిల్లాకి సంబంధించిన మంత్రివర్యులు, మరి విద్యుత్ శాఖ మంత్రివర్యులు, వారు ఒక సందర్భంలో మొన్న ఒకరోజు వేతనం మనం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ వారు చాలా చులకనగా మాట్లాడారు. నేను ఆ సమావేశంలో ఉన్నాను. అయితే ముఖ్యంగా ఏంటంటే, నేను ఎంత సాయం చేశానో ఈ ఆర్టిజన్లకి, అయినా కూడా నా మీద ధర్నా చేస్తారా అని అన్నాడు. అది సందర్భం కాదు కాబట్టి నేను మాట్లాడలే. అయితే ఎంత రెండు మందిని నేను ట్రాన్స్ఫర్ చేస్తే నేను కాదు అని అన్నాడు. నేను పిలవను, వాళ్ళతో మాట్లాడను అని అన్నాడు. కానీ అక్కడ ఒక మాట కూడా మనం మాట్లాడలే. కారణం ఏంటంటే అది సందర్భం కాదు. ఆ రెండు వందల మంది ఎవరు కూడా ఇక్కడికి ఆ రెండు వందల మంది ఏ ధర్నాలో పాల్గొలేదు. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ రెండు రెండు వందల మంది వాళ్ళంతా అండర్టేకింగ్ ఇచ్చి కొత్తగా వాళ్ళు అప్పుడే జాయిన్ అయ్యారు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళారు. పనిష్మెంట్ మీద ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు మరి నేనే చేశానని గొప్ప చెప్పుకున్నటువంటి మరి విద్యుత్ శాఖ మంత్రులు ఆ రోజు నేను ఎంతో సాయం చేశాను అంటున్నాడు. ఏం సాయం చేశారండి మీరు? వాడి ఎక్కడ, వాడి డ్యూటీ ఎక్కడ, అక్కడికి పంపారు. వాడి మాతృ సంస్థ ఎక్కడ, వాడు ఎక్కడ అక్కడికి పంపారు. ఏం సాయం చేస్తున్నట్టుగా చెప్పారు. అక్కడ అంత మందిలో ఇంజనీరింగ్ అసోసియేషన్ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరి ముందు ఆ మాట మాట్లాడారు. అది వారికి వారికే వదిలిపెట్టాము. మేము ఇప్పటికే చెప్తున్నది ఏంటంటే, artisan కార్మిక సోదరులు అనేది ఈ విద్యుత్ సంస్థలో ఇరవై వేల మంది ఉన్నారు. ఈ సమస్య తక్షణమే పరిష్కరించాలనేది కూడా ఈ జిల్లా కమిటీ ద్వారా ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేయడానికి మీరందరూ కూడా ఒక తీర్మానం చేయాలి. ఎందుకంటే మిత్రులారా, ఇది ఆషామాషిగా ఏదో ఆ ఏదో ఒక యూనియన్ రెండు యూనియన్లు కలిసి పెట్టింది కాదు. ఇరవై వేల మంది కోసం పెట్టినటువంటి ఈ జాక్ ని మరి మనం ఖచ్చితంగా విజయం సాధించడానికే ముందుండి పోవాలి. ప్రభుత్వం యొక్క దుస్తుతనము బాగా లేదు. మరి జాబ్ క్యాలెండర్ దగ్గరకు వస్తుంది. మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది.
రికార్డ్ చేసి
మీ అందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మిత్రులారా, మనం ఏదైతే ఇప్పుడు ఎజెండా పెడుతున్నామో మన జిల్లాల వారీగా మీటింగ్లు పెట్టాలని కూడా ఇక్కడ పిలిచేయడం జరిగింది. మీటింగ్లు పెట్టిన తర్వాత మనము చలో విద్యుత్ ప్రోగ్రాం కూడా పెద్ద ఎత్తునే కని విని ఎరగని రీతిలో మనం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచించి మీరు వచ్చి ఒకరికొకరుగా మన వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి పిలుస్తారు. పిలిచి వచ్చిన మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన సందేశం ఇచ్చి మనిషికి మూడు మూడు నిమిషాలు మాత్రమే అని చెప్పారు.
కదిలే స్టాండ్ కదా.
కాబట్టి ఆ మూడు నిమిషాల్లో మీరున్నటువంటి మీ పేరు, మీ మీ జిల్లా, మీ పేరు చెప్పి ఇక్కడ మొత్తం కూడా రాసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకరొకరు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. లాస్ట్ గా చైర్మన్ గారు మాట్లాడతారు, తర్వాత మిగిలితే నేను మాట్లాడతాము. ఇంకా మిగతా కూడా మాట్లాడుతుంది. సదానందం గారు రాలేం కాబట్టి ఆయన కూడా వస్తే ఆయన కూడా మాట్లాడతారు. కాబట్టి మిత్రులారా, మీ జిల్లా ముఖ్యులు తీర్మానం చేశాము. ఏం తీర్మానం చేశాము? అక్కడ అయ్యే కమిటీ మొత్తం ఆ జిల్లా కమిటీ వారే నిర్వహించాలి. అట్లాగే ఆర్థికంగా స్టేట్ కమిటీ కూడా మరి జిల్లా వాళ్ళే సాయం చేయాలనే ఒక ఉద్దేశం మీద గతంలో తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని మీరు ఒకరొకరు వచ్చి ఇక్కడ మాట్లాడాలి. మూడు జిల్లాలు నాలుగు జిల్లాలు కలిపి.